ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న నందమూరి బాలయ్య సంబంధించిన nbk one nought nine నుంచి ఒక అద్భుతమైన గ్లింప్స్ అయితే వస్తుంది. ఇక శివరాత్రి కానుక బాబీ ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేస్తున్నారు. ఇక దీనికోసం ఎంతోమంది నందమూరి అభిమానులు ఎదురు చూస్తున్నారు. ఈ పోస్టర్ చూస్తుంటే నందమూరి బాలయ్య ఈసారి కోట్లు కలెక్ట్ చేసే విధంగా ఈ పోస్టర్ కనిపిస్తుంది. ఇక నందమూరి బాలయ్య కెరీర్లోనే అత్యధిక భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ చిత్రంలో చాలామంది కొత్త వాళ్ళు ఉన్నారు. అంతేకాకుండా ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో ఉండబోతుంది. ఇప్పటి వరకు బాలయ్య ఎవరో తెలియని హిందీ, తమిళ్, కన్నడ ప్రజలు ఇప్పుడు బాలయ్య విశ్వరూపం చూడబోతున్నట్లు సమాచారం. అంతేకాకుండా ఈ సినిమాకి భారీ బడ్జెట్ ఏర్పాటు చేశారు. బడ్జెట్తో ఏమాత్రం సంబంధం లేకుండా ఎంతైనా ఖర్చు పెడుతున్నారు. నందమూరి బాలయ్య సినిమా అంటే అలా ఉండాలి మరి. ఇక మన తెలుగులోనే రఫాడించే నందమూరి బాలయ్య ఇక అన్ని భాషల్లో రిలీజ్ అయితే సినిమా ఇండస్ట్రీని దున్నేస్తారని చెప్పుకోవాలి. ఈ పోస్టర్లో గొడ్డలు పట్టుకొని ఆయన ఇచ్చిన పోజు మామూలుగా లేదు. ఇక శివరాత్రి రోజున ఈ గ్లిమ్స్ చూడడానికి చాలామంది అభిమానులు ఎదురు చూస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.